బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సింగనమల వైసీపీ అభ్యర్థిగా ఇక్కడ చూస్తున్నాం మనం పి స్వాతి. స్వాతి అనే అమ్మాయి సింగనమల కాన్స్టిట్యున్సీకి ఆల్రెడీ తన బయోడేటా కూడా పంపించినట్టుగా మన ఏపీ థర్టీ నైన్ అందిన సమాచారం. మొత్తం డీటెయిల్స్ చూస్తే name of the person P Swathi, wife of G Gautam Reddy, date of birth thirteen dash పదమూడు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, occupation assistant professor J N T U Anantapur, education details M Tech P H D pursuing, P H D చేస్తూ ఉంది, ఇంకా అయిపోలేదు. క్యాస్ట్ డీటెయిల్స్ ఎస్సీ మాదిగ, మాదిగ సామాజిక వర్గం సింగనమల నియోజకవర్గంలో ఎక్కువగా ఉంది. హస్బెండ్ డీటెయిల్స్ వచ్చి G Gautam Reddy, son of G Chinnapareddy, profession వచ్చేసి కాంట్రాక్టర్, అంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కాంట్రాక్టర్లుగా వర్క్ చేస్తున్నట్లుగా సమాచారం. హ్యావింగ్ స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఇన్ ఎక్కడ బీకేఎస్ మండల్, పుట్లూరు, ఎల్లనూరు అండ్ నార్పల, గార్లదిన్నె మండలాల్లో కూడా వీళ్ళకు బంధుత్వం ఉన్నట్లుగా రెడ్డి సామాజిక వర్గంలో బంధుత్వం ఉంది. ఆ మాదిగ సామాజిక వర్గం కూడా అమ్మాయి తరపున బంధుత్వం కూడా ఉన్నట్లు సమాచారం. Mainly my supporters, hard core friends and well wishers from Garladinne mandal. Business firms వచ్చి Sunshine Enterprises, G L R projects construction and electrical company అని కూడా రాశారు. ఈమె ఫోటోలు కూడా చూద్దాం. మన ఏపీ థర్టీ నైన్ టీవీకి ఫోటోలు కూడా వచ్చినాయి, ఆమె ఫోటోలు కూడా చూస్తాం. పి స్వాతి అమ్మాయి వచ్చేసి హరిజన సామాజిక వర్గం సంబంధించిన అమ్మాయి, భర్త రెడ్డి సామాజిక వర్గానికి చెందిన గౌతమ్ రెడ్డి. వీళ్ళకు మెయిన్లీ రిలేషన్షిప్ ప్రతి మండలంలో కూడా అటు రెడ్డి సామాజిక వర్గంలోనూ రిలేషన్ ఉంది, ఇట్లా హరిజన సామాజిక వర్గంలో కూడా రిలేషన్ ఉంది. మెయిన్లీ కాంట్రాక్టర్ వర్కులు చేస్తుంటారంట. మంచి ఎడ్యుకేషన్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి. ఈమె బరిలో ఉన్నట్టుగా కూడా మన ఏపీ థర్టీ నైన్ టీవీకి అందిన సమాచారం.